నమస్తే అండి, నా పేరు రాజేష్. మేము రాజమండ్రి దగ్గర, తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట నుండి మాట్లాడుతున్నామండి. మా దగ్గర HF కౌసు, జెర్సీ ఆవులు చూడండి. రోజుకొచ్చి 14 లీటర్ల నుండి 24 లీటర్లు పాలు ఇచ్చే ఆవులు మా డైరీ ఫామ్లో అయితే ఉన్నాయండి. మీరు ఎవరన్నా డైరీ ఫామ్ పెట్టాలన్నా, రైతులు ఎవరికన్నా జెర్సీ ఆవులు కానీ HF ఆవులు కావాలన్నా నేను అయితే నా స్క్రీన్ పై నా నెంబర్ పెడతానండి. నన్ను సంప్రదించండి, వివరాలన్నీ చెప్తాను. ఈ డైరీ ఎలా పెట్టాలో, ఆవులు ఎలా, మీ డైరీ ఫామ్ ఎలా నడపాలనేది. మా అడ్రస్ వచ్చి మరొకసారి చెప్తున్నాను, తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట అండి. నా పేరు రాజేష్. ఇదిగోండి, మా దగ్గర ఈ రకమైన ఆవులు అయితే ఉంటాయండి. చూశారు కదా, ఇదైతే పొద్దున్న 11, సాయంత్రం 11 ఎత్తుదండి. ఇప్పుడైతే రెండే ఎత్తుతారు. ఇది జెర్సీ HF cross అంటారండి. ఇది దీని హైట్ కానీ దీని పొదుగు కానీ చూసుకోండి సార్, హెవీ సైజ్ ఆవు ఇది. ఇదైతే ఏంటంటే ఇంకా 2-3 రోజులు టైం పడుతుందండి. ఇంకో సార్, ఇది కూడా జెర్సీ HF cross అండి. చూశారు కదా, దీని బాడీ, దీని కలరు, బట్టలు చూడండి. జెర్సీకి HF crossing అండి. దీని పొదుగు కూడా చూడండి. ఇది ఇంకా దగ్గర దగ్గర 10 రోజులు ఉంటుందండి. ఇది కూడా ఉదయం 9, సాయంత్రం 9 అవుద్దండి. ఇదిగోండి, ఇదైతే ప్యూర్ జెర్సీ అండి. ఇది కూడా ఒక 8-8 ఇస్తుందండి. ఇంకా 4-5 రోజుల్లో ఎంత ఇస్తారో. ఇది ఏంటి ఇప్పుడు సెకండ్ అండి. ఇది కూడా జెర్సీకి HF cross అండి. దీని కలరు, దీని లెంత్ అన్ని చూసుకోండి ఎలా ఉందో ఏంటనేది. ఇది కూడా ఇప్పుడు ఏంటి రెండే ఇస్తారు. ఇదిగోండి, దీని పొదుగు గట్ట చూడండి. ఇది ఇంకా 15 రోజులు ఉంటుంది సార్. ఇది కూడా 10-10 అవుద్దండి. చూశారు కదా, ఇదిగోండి, రైతులు చాలా మంది అడుగుతున్నారు మీరు ఏ దానా పెడతారో ఏంటి అని. ఇదిగో మేమైతే మొక్కజొన్న ఇది మిక్సింగ్ అండి. ఈ రకమైన దానా అయితే పెడతామండి. మీకు ఏమన్నా డౌట్ వస్తే నాకు ఫోన్ చేయండి. ఏ దానా ఎప్పుడు ఏ టైంకి ఎలా పెట్టాలని నేను చెప్తాను. చూశారు కదా, మా దగ్గర అయితే ఇలాగ ఎప్పుడు 365 రోజులు ఒక 20-25 ఆవులు అయితే ఉండటం జరుగుతుందండి. మీరు డైరెక్ట్ గా మా నెంబర్ అయితే పెడతాం, మీరు ఎవరికీ ఫోన్ చేయక్కర్లేదు. నా పేరు రాజేష్, రాజమండ్రి దగ్గర జగ్గంపేటలో ఇది మా ఫామ్ వచ్చి. మీరు ఎవరైనా నా నెంబర్ ఫోన్ చేయండి, మధ్యలో ఎవరో ఉండవలసిన అవసరం ఏం లేదు. మీరు వచ్చి మీకు రూములు కూడా ఇదిగోండి, మా ఇల్లు కూడా చూపెడుతున్నాం పక్కనే. ఇక్కడ రూములు అయితే ఉన్నాయి. మీరు వచ్చి 2 పూటలు పాలు అవి చూసుకుని తీసుకోవచ్చు, ఇబ్బంది లేదు. సూర్యరావులు మళ్ళీ మాట్లాడు బాగా దగ్గరగా, తర్వాత మాట్లాడినా మాట్లాడుతున్నా నిలబెట్టు. మీకు ఎక్కడికైనా తెలంగాణ, కర్ణాటక, ఒరిస్సా, ఆంధ్రాలో ఎక్కడికైనా డీజిల్ వరకు డబ్బులు ఇస్తే సరిపోద్దండి. ట్రాన్స్పోర్ట్ బళ్ళు మా దగ్గర వెహికల్స్ అయితే మా సొంత వెహికల్స్ ఉన్నాయి, మా డైరీ ఫామ్ వెహికల్స్. మీరు కిరాయిలో హాఫ్ కిరాయి పడుతుందండి, డీజిల్ వరకు ఇస్తే చాలు. నేనే నా వెహికల్ మీద ట్రాన్స్పోర్ట్ మీ డైరీ ఫామ్ తీసుకొచ్చి దింపిస్తాను. కూడా ఒక మనిషిని కూడా ఇచ్చి పంపుతానండి. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. రండి వచ్చి చూసుకోండి. మా దగ్గర అయితే ఈ రకమైన ఆవులు అయితే ఉంటాయండి ఎప్పుడు కూడా. చూసుకోండి.
బొదికి.
అయిపోయిందా?